ఇప్పుడు తెలుగుదేశం పార్టీని రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక స్థాయికి బ్రహ్మాండంగా తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా ఒక వటవృక్షంలాగా అయిపోయింది. మరి దీన్ని తీసుకెళ్లాలంటే ఆ సామర్థ్యం లోకేష్ గారిలో ఉందని మీరు ఫీల్ అవుతున్నారా?
చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమనుకుంటే మాట చెప్తాను, చంద్రబాబు గారు కూడా చూస్తారు ఇది.
అదే.
ఆ రోజు ఎనభై మూడులో ఎన్టీ రామారావు మీద పోటీ చేస్తారా మీరు అడిగారు మీ ప్రెస్ వాళ్ళు కొంతమంది, చేస్తారన్నాడు.
ఆ.
రామారావు గారు పోటీ చేస్తారన్నాడు. మరి అదే చంద్రబాబు నాయుడు వీళ్ళు రామారావు ఫాలో అయ్యారు, పార్టీని కాపాడారు, కష్టకాలంలో పార్టీని కాపాడారు, పార్టీని నిలబెట్టారు.
ఉమ్. అవును.
ఇప్పుడు రామారావు గారు లేని లోటుని తీర్చడం ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
అలాగే చంద్రబాబు గారు వయసు అవుతుంది, వయసుని ఆబ్జెక్ట్ శక్తి ఎవరుకుంది సార్ ఇవాళ?
అదే.
నేనే బతికుంటానని అనుకుంటాం, వయసుని పెట్టి మనం పోస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. రేపు మళ్ళీ నెక్స్ట్ కా లీడర్షిప్ లోకేష్ గారు రావాలా? రావాలంటే అందరూ లీడర్ రావాలి సార్.
అదే.
నూట డెబ్బై ఐదు మంది లీడర్లు అయిపోతారు సార్, నూట డెబ్బై ఐదు మంది ముఖ్యమంత్రులు అయిపోతారు సార్.
అవును.
వాళ్ళకి టాలెంట్ ఉండాలి. ఇది నాకున్న టాలెంట్లో లోకేష్ గారు నేను స్టడీ చేస్తాను, నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, చదువుకున్న దగ్గర నుంచి కూడా అతనికి ఆలోచనలు ఉన్నాయి. పరిష్కారం చేయడంలో కూడా చొరవ ఉంది, నేను చూస్తాను మధ్యని పరిష్కారం చేయడంలో కూడా చొరవ ఉంది. తర్వాత ఇప్పుడు ఏదంటే మన పార్టీ నుంచి డబ్బులు ఇస్తున్నాం అన్న ఫండ్ ఇస్తున్నాం కదండి, బసవత ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్లో బ్రహ్మాండం చేస్తున్నాడు.
ఓకే.
మీరు నమ్మరు, ఈ ఈ సంవత్సరం అయింది కదా నేను గెలిచి, నా ఒక్క కాన్స్టిట్యున్సీలోనే యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఆపరేషన్లు కానీ మందులు కానీ సుమారు అరవై డెబ్బై లక్షలు ఇచ్చాను ఒక్క వన్ ఇయర్లో.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి.
సీఎం రిలీఫ్ ఫండ్ ఒక్క కాన్స్టిట్యున్సీలో డెబ్బై లక్షలు, నూట డెబ్బై కాన్స్టిట్యున్సీలు ఎంత ఇది?
ఉమ్.
ఇవన్నీ కూడా మంచి ఇంప్లిమెంటేషన్లో.